శతక సాహితీ సరస్వతికి నమస్కారం. లాభం బుండిన కై విదుల్తు మిగులన్ లంచంబులన్ గూర్తు పెన్ క్షోభన్ పొందుచు చేయి చాచుచును సంచుల్ నింపి కంపింతు ఈ లోభంబున్ తొలగింపుమా నడతలో లోపాలు పాపాలు భస్మీభూతంబులనర్పుమా ప్రియతమా శ్రీరామలింగేశ్వర. ఓ పరమేశ్వర, లాభం బుండిన కై విదుల్తు, నాకేమైనా లాభం ఉందంటే నేనేదన్నా నాలుగు డబ్బులు విదిలిస్తానయ్యా అవతల వాడికి. మిగులన్ లంచంబులన్ గూర్తు, వాడికి ఏదన్నా కావాలంటే లంచం ఇవ్వటానికి కూడా నేనేం వెనకాడను. పెన్ క్షోభన్ పొందుచు, వాడికి లంచం ఇచ్చిన తర్వాత తీరా వీడు ఈ డబ్బు తీసుకున్న తర్వాత ఈ పని చేస్తాడో చేయడో అని చెప్పి నాలో నేనే మానసికంగా క్షోభపడుతూ ఉంటాను. చేయి సాచుచును, ఏమిటి ఎప్పటికి చేస్తారు, చెయ్యండి చెయ్యండి, నాకు ఇది చెయ్యండి అది చెయ్యండి అని వాడిని అర్థిస్తూ, సంసుల్ నింపి కంపింతు, ఇలా చేయి చాస్తూ మానసికంగా క్షోభపడుతూ లంచాలిస్తూ వాడికి వీడికి లాభం ఉంటే మాత్రమేనే వాడికి ఏదన్నా విదిలించి వాడికి ఏదన్నా ఇస్తూ ఇలా సంపాదించి సంచులు సంచులు నింపి ఈ సంచులు ఎవడన్నా పట్టికెడతాడేమో అని కంపిస్తూ ఉంటానయ్యా నేను. ఈ రకమైనటువంటి ఈ క్షోభ ఈ కంపము నాకు తొలగించవయ్యా. ఈ లోభంబున్ తొలగింపుమా, ఇలా చెయ్యి చాస్తూ లంచాలిస్తూ లాభం ఉంటేనే ఇతరులకి సహాయం చేస్తూ ఈ విధంగా డబ్బు ఇచ్చిన తర్వాత వాడు పని చేస్తాడో చేయడో అని క్షోభపడుతూ అలా సంపాదించిన డబ్బుని సంచులతో నింపుకుని ఇది ఎవడన్నా పట్టుకెడతాడా, దీన్ని ఎలా దాయటం అని చెప్పి నేను నిరంతరము కూడా కంపానికి లోనవుతూ ఉంటాను, మానసికంగా క్షోభపడుతూ ఉంటాను. ఈ క్షోభకి కారణమైన ఈ లోభాన్ని తొలగించవయ్యా. నడతలో లోపాలు పాపాలు భస్మీభూతంబులనర్పుమా, నా ప్రవర్తనలో ఉండేటువంటి ఈ రకమైన లోపాలను, ఈ విధంగా నేను చేసిన పాపాలను కూడా భస్మీభూతం చేయవయ్యా, వాటిని దగ్ధం చేసేయవయ్యా. నన్ను ఏ లోభము లేకుండా నిరాడంబరంగా నిర్మలంగా నిశ్చలమైనటువంటి మనస్సుతో నిన్ను అర్చిస్తూ నీ భక్తులతో కలుస్తూ వారి నుండి సద్బోధలను గ్రహిస్తూ వాటిని ఆచరిస్తూ నిన్ను చేరుకునే విధంగా ప్రశాంతమైన మార్గంలో నన్ను నడిపించవయ్యా స్వామి.